बोलो स्वतंत्र भारत की। జోహార్ మహాత్మా గాంధీ! జోహార్ మహాత్మా గాంధీ! జోహార్ మహాత్మా గాంధీ! జోహార్ మహాత్మా గాంధీ! భారత్ మాతా! జోహార్ మహాత్మా గాంధీ! ఆ పక్క పొట్టి శ్రీరాములు ఉంది. జోహార్ పొట్టి శ్రీరాములు! జోహార్ పొట్టి శ్రీరాములు! జోహార్ పొట్టి శ్రీరాములు! జోహార్ మహాత్మా గాంధీ! జోహార్ పింగళి వెంకయ్య! జోహార్ పింగళి వెంకయ్య!
కొంచెం వెనక్కి పెట్టండి.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! మాతరం మాతరం.
సార్, మీరు
ఈ హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ని చక్కగా చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు పింగళి వెంకయ్య గారు మన జాతీయ జెండాని తీర్చిదిద్దడంలో ఆయన వేసిన బాటలోనే మన జెండా అంతా కూడా తీర్చిదిద్దుకుంది. మన దేశ జెండాను చూస్తేనే ఒక భావోద్వేగం, ఒక దేశభక్తి ప్రబలుతుంది. ఈ ఎంతోమంది లీడర్స్, ఎంతోమంది సంఘ సంస్కర్తలు వారి యొక్క ప్రాణాలని తెగించి మనకి స్వాతంత్రం సిద్ధించడంలోనే, ఎన్నో సాంఘిక దురాచారాలను రూపుమాపడంలోనూ, మనకి ఈ రోజున్న ఈ నవభారత్ సాధించుకోవడంలో ఎంతో కృషి చేశారు. వారిని ఈ సందర్భంగా తలుచుకుంటూ మనం ఈ భావితరాల వారికి వారి యొక్క కృషిని, వారి యొక్క త్యాగాల్ని తెలియపరుస్తూ, ఒక స్ఫూర్తితోటి ముందుకు సాగడానికి భావితరాల వారికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.